కుంభరాశి వారికి డిసెంబర్ 13, 14, 15 తేదీలలో U అనే వ్యక్తి ద్వారా జరిగేది తెలిస్తే ఖచ్చితంగా షాక్ అవుతారండి. ఇది పట్టించుకోకుండా నిర్లక్ష్యం చేసి వదిలేశారు అంటే కనుక చాలా వరకు కూడా మీరు నష్టపోతారనమాట. కుంభరాశి వారి గురించి జ్యోతిష్యులను సంప్రదించి ఈ వీడియో మీ ముందుకు తీసుకురావడం అయితే జరిగింది. ఈ వీడియో మీకు 100కు 1000% ఉపయోగపడుతుంది తప్ప ఎటువంటి నష్టం అనేది ఇది వినడం వల్ల మీకు కలగదు. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మధ్య మధ్యలో స్కిప్ చేస్తూ చూశారు అంటే మిడిమిడి జ్ఞానం అనేది ఇక్కడ ఒకటి ఉంటుంది, చివరిన ఒకటి ఉంటుంది, మధ్యలో ఒకటి ఉంటుంది, అసలు విషయం మీకు అర్థం కాదనమాట. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, మీకు పూర్తి వివరాలు అనేవి తెలుస్తాయి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి హైప్ ఇచ్చి కింద కామెంట్ సెక్షన్లో చూసిన ప్రతి ఒక్కరూ కూడా ఓం నమః శివాయ అని చెప్పి కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. కుంభరాశి వారిని ఈ 2025 సంవత్సరం అంతా కూడా ఎలా గడిచింది అంటే కనుక 50కి అంటే మనం ఇప్పుడు ఒక 100% తీసుకుంటే 100%లో దాదాపుగా 80% వరకు కూడా మానసికమైన క్షోభని అనుభవించారు. ఒక 20% ఏదో అది కూడా మనస్ఫూర్తిగా అని చెప్పి చెప్పలేం, కానీ కొంచెం అలా అలా పై పైకి ఎంజాయ్ చేస్తూ ఉన్నారే తప్ప ఈ యొక్క 2025 సంవత్సరం వీరికి అంత కలుసుబాటు సంవత్సరం అని కూడా చెప్పలేము. అలా అని చెప్పి వీరికి అన్యాయం చేసింది అని కూడా చెప్పలేము. అందుకే చెప్తున్నా 80-20 అని చెప్పి. 100%లో 80% అనేది ఇక్కడ డబ్బు పరంగా నేను మాట్లాడటం లేదు. డబ్బుదేముందండి, ఇవాళ వస్తుంది రేపు పోతుంది. డబ్బు మన దగ్గర హెల్త్ బాగుంటే అంటే ఆరోగ్యం బాగుంటే డబ్బుని మనం చక్కగా సంపాదించుకోవచ్చు. ఏదో ఒక పని చేసుకొనైనా కూడా సంపాదించుకోవచ్చు. కానీ ఆరోగ్యం చాలా ముఖ్యం. మానసిక ప్రశాంతత ఉంటుంది చూసారా, అది నిజంగా చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఇప్పుడు ఈ కుంభరాశి వారు మానసిక ప్రశాంతత లేక దాని కారణంగా ఆందోళన చెంది శారీరకంగా ఆరోగ్యం లేక ఎన్నో రకాలైన ట్రబుల్స్ని, అవమానాలను, నాలుగు గోడల మధ్య నలిగిపోవటము, ఇలా ఏది కూడా నా వాళ్ళు అనుకున్న వాళ్ళు పరాయి వాళ్ళలాగా బిహేవ్ చేయడము, ఇంకా బాగా నమ్మిన వారు మోసం చేయడము, ఎవరూ కూడా ప్రేమను వీరు ఆశించినంతగా ఇవ్వకపోవడము, నా అనుకున్న వారే నాతో ఏంటి ఇలా ప్రవర్తిస్తున్నారు అని చెప్పి వీరు మానసికంగా కృంగిపోవటము, ఇలా అనేక రకాలుగా మిక్స్డ్ ఎమోషన్స్ అన్నమాట ఈ యొక్క 2025 సంవత్సరం అంతా కూడా. అయితే ఇప్పుడు 2026 సంవత్సరం వీరి జీవితం అనేది ఏ విధంగా ఉండబోతుంది? ముఖ్యంగా ఈ యొక్క 13, 14, 15 తేదీలలో యు అనే వ్యక్తి ద్వారా జరిగేది ఏంటి, ఇది పట్టించుకోకపోతే ఎందుకు నష్టపోతారు అనేది కూడా మనం తెలుసుకుందాము. ఈ యొక్క కుంభరాశి వారి గురించి నేను వ్యక్తిగతంగా చాలాసార్లు మాట్లాడాను. వీరు చాలా అంటే చాలా మంచివారు, చాలా సెన్సిటివ్ పర్సన్స్, ఎవరికి కూడా ఏ హాని కలుగ చేయనటువంటి మనస్తత్వం కలిగిన వారు. అంతేకాకుండా వీరి యొక్క మాట తీరు కూడా చాలా రెస్పెక్ట్ఫుల్గా ఉంటుంది. ఎదుటి వారిని అంటే ఒక చుండు మాటలు అంటారు, అంతేకాకుండా సూది పెట్టి పొడిచినట్లుగా ఉంటాయి వారి మాటలు అంటారు. ఇలా ఉండకుండా వీరి మాటలు అవతలి వారి మనసుని నొప్పించకుండా చాలా సున్నితంగా ఉంటాయన్నమాట. ఏదో బాగా కోపం వచ్చినప్పుడు కొంచెం కఠినంగా మాట్లాడతారు తప్ప ఎక్కువగా సాఫ్ట్గా ఉండటానికి ట్రై చేస్తారు. ఎవరి జోలి వెళ్ళడానికి ఇష్టపడరు. ఒకవేళ ఎదుటి వారు కనుక వీరికి ఏదన్నా హాని చేస్తున్నా, ఏదన్నా కానీ నెగిటివ్ చేయాలి అని చెప్పి ప్రయత్నించినట్లు వీరికి తెలిసినా వాళ్ళని అస్సలు క్షమించరనమాట. చాలా తెలివైన వారు. మిగతా రాసులతో పోల్చుకుంటే కుంభరాశి వారు చాలా తెలివైన వారు, ముఖ్యంగా చాలా పట్టుదల కలిగిన వారు, ఏదైనా కూడా ఒకటికి 10 సార్లు ఆలోచించి చేసే మనస్తత్వం కలిగిన వారు. తొందరపడి ఏ నిర్ణయాన్ని కూడా తీసుకోరు. ఎదుటి వారిని ఎప్పుడూ కూడా కలలో కూడా బాధ పెట్టరు. అంతేకాకుండా డబ్బుని సంపాదించడం ఎంత ముఖ్యమో, అవసరమైనప్పుడు వాడుకోవడం ఎంత ముఖ్యమో, ఆపదలో ఉన్నవారికి సహాయం చేయడం ఎంత ముఖ్యమో, ఎవరి దగ్గర మాట్లాడాలి, ఎవరి దగ్గర మాట్లాడకూడదు, ఎక్కడ లొంగాలి, ఎక్కడ తగ్గాలి, ఎక్కడ మాట్లాడితే మనది పై చేయిగా ఉంటుంది, ఏ పరిస్థితులలో మన స్థలం కాని చోట మనం మాట్లాడితే అవమానించబడతాము, ఇలా ప్రతిదానికి కూడా మంచికి చెడుకు తేడా అనేది బాగా తెలుసు కుంభరాశి వారికి. కాబట్టి వీరు చూడటానికి అంటే పైకి చాలా సాఫ్ట్గా కనిపిస్తారు, ఒక్కొక్కసారి చాలా రఫ్గా ఉంటారు. అంతేకాకుండా వీరి యొక్క మాట నోట్లో నుంచి ఒకటి వచ్చింది అంటే కనుక దాని వెనుక చాలా అర్థాలు ఉంటాయన్నమాట. వీరిని దగ్గర నుంచి చూసిన వాళ్ళకి వీరి గురించి బాగా తెలుస్తుంది. వీరు ఏది కూడా ఎవరికి కూడా అనవసరమైన హాని చేసి వారి చేత చీ చా అని చెప్పి అనిపించుకోవడానికి ఇష్టపడరు. నేనేంటి, నా పనేంటి, నా టైం ఇంతవరకు చేయాలని ఉంది, ఇంతవరకే నేను చేసి నేను పక్కకు వెళ్ళిపోవాలి అన్నట్లుగానే ఉంటారే తప్ప ఒకరి పనుల్లో వేలు పెట్టడం, ఒకరి గొడవల్లో వేలు పెట్టడం, ఒకరికి ఉచిత సలహాలు ఇవ్వడం, నాదే పై చేయిగా ఉండాలి అని చెప్పి ఒక లీడర్ లాగా బిహేవ్ చేయడం, ఇటువంటివి చేయరు. ఎవరితో అంటే ఎవరితో ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉంటారనమాట. అయినప్పటికీ కూడాను ఈ యొక్క కుంభరాశి వారికి కష్టాలు ఎక్కువే అని చెప్పి చెప్పొచ్చు. ముఖ్యంగా ఈ యొక్క ఏలినాటి శని దశ ప్రారంభమైన దగ్గర నుంచి దశకి ముందు వీరి జీవితం ఒక రకంగా ఉంటే, ఏలినాటి శని దశ తర్వాత జీవితం మరొక రకంగా ఉంది. ఏలినాటి శని దశ మొదలైన తర్వాత జీవితంలో కష్టాలను, నష్టాలను, అనారోగ్య సమస్యలను, ఒడిదుడుకులను, మంచికి చెడుకు వ్యత్యాసాలను, తెలివితేటలను, అంటే ఈ యొక్క ఏలినాటి శని దశ జరగక ముందు, అంటే అది ఎంటర్ అవ్వక ముందల చిన్నపిల్లల మెంటాలిటీ అనమాట. అందరితో క్లోజ్గా ఉండటం, నవ్వుతూ మాట్లాడటం, అందరినీ కూడా మనవారే అని చెప్పి నమ్మేసేయడం గుడ్డిగా, ప్రతి ఒక్కరితో కూడా సరదాగా ఉండటం, అంటే ఇప్పుడు కల్లా కపటం లేకుండా అందరితో మనసు విప్పి మాట్లాడేసేస్తారు పసిపిల్లల్లాగా, అలా మాట్లాడే మనస్తత్వం. ఈ యొక్క ఏలినాటి శని దశ ప్రారంభమైన తర్వాత వీరి జీవితంలోకి ఎప్పుడైతే కష్టాలనేవి ఎంటర్ అయ్యాయో అవమానాలు చూశారు, బాధలను చూశారు. ఒకరు మన దగ్గర డబ్బు లేనప్పుడు, లేదంటే మన వెనుక బలమైన వ్యక్తి నిలబడేవారు లేనప్పుడు, మనకంటూ ఒక సపోర్టు అనేది లేనప్పుడు, అవతలి వారు మనల్ని ఎంత చులకనగా చూస్తున్నారు అనే యొక్క వ్యక్తిగతాన్ని కూడా చూశారనమాట. మంచికి చెడుకు తేడాని కూడా గమనించారు. ముఖ్యంగా 30 నుంచి 35 సంవత్సరాలు, 36 సంవత్సరాలు ఉన్న ఈ యొక్క కుంభరాశి వారు కనుక ఇప్పుడు ఇది వింటున్నట్లయితే కనుక, అవునక్క మీరు చెప్పింది 100% నిజమక్క అని చెప్పి కామెంట్ చేయండి. ఎందుకు అంటే కనుక మన వాళ్ళల్లోనే పరాయి వాళ్ళని చూశారు. చిన్నతనం నుంచి ఒక చోట కలిసి మెలిసి పెరిగిన వాళ్ళల్లో కూడా డబ్బు లేకపోతే తేడాలు ఎలా చూపిస్తారు, మన వెనుక బలమైన వ్యక్తి సపోర్టు అనేది లేకపోతే, నలుగురిలో విలువ లేకపోతే, మనకంటూ మన వెనుక నలుగురు లేకపోతే, చిన్నతనం నుంచి పెరిగాము, ఒక చోట ఉన్నాము, ఒక చోట కలిసిమెలిసి ఉన్నాము అని కూడా లేకుండా ఎలా అయితే గౌరవాన్ని ఇవ్వకుండా వారికంటూ సపరేట్గా ఒక సర్కిల్ని ఏర్పరచుకొని వీరిని దూరంగా పెట్టేసేయడం, ఇటువంటివి కూడా వీళ్ళు చాలా చూశారనమాట. కాబట్టే కుంభరాశి వారికి 35, 36 సంవత్సరాలు వచ్చేసరికి జీవితం అంటే ఏంటి, అసలు మనుషుల మనస్తత్వాలు ఏంటి, ఎవరు ఎవరితో ఉండటానికి ఇష్టపడతారు, ఎవరు ఎవరితో ఉండటానికి దూరంగా ఉండటానికి ఎటువంటి నాటకాలు వేస్తూ ఉంటారు, ఇవన్నీ కూడా అవసరం కోసం ఎలా మాట్లాడతారు, అవసరాలు తీరిపోయిన తర్వాత ఎలా ప్రవర్తిస్తారు, మన అనుకున్న వాళ్ళు ఎవరు, పరాయి వాళ్ళు ఎవరు, ఇంట్లో వాళ్ళే బయట వాళ్ళలాగా బిహేవ్ చేయడం, అవసరాలకు వాడుకొని పక్కకు నెట్టేసేయడం, ఇలా అన్నీ కూడా మిక్స్డ్ ఎమోషన్స్ అనమాట వీళ్ళకి మొత్తం అనుభవించేశారని కూడా చెప్పొచ్చు. కాబట్టే ముఖ్యంగా కుంభరాశి వారు కొన్ని ఖచ్చితంగా పట్టించుకొని తీరాల్సిందే. ముఖ్యంగా మీ జీవితంలో ఇప్పుడు యు అనే వ్యక్తి, అంటే యు అనే లెటర్ తోటి స్టార్ట్ అయిన వ్యక్తి, అది కూడా పురుషుడు కానీ స్త్రీ కానీ చెప్తున్నా, ఇటు ఆడవాళ్ళకైనా కానీ మగవాళ్ళకైనా కానీ కుంభరాశి వారికి ఈ యు అనే వ్యక్తి ద్వారా అయితే ఒక 60% అనేది నష్టం జరగబోతుంది, ఒక 40% అనేది లాభం జరగబోతోంది. ఇక్కడ 60% నష్టం జరగబోతోంది కాబట్టి మీరు ఈ యొక్క 40% లాభాన్ని పొందాలా వద్దా, ఈ 60% నష్టాన్ని తప్పించుకోవడం కోసం 40% లాభాన్ని కూడా వదిలేసుకోవాలా అనేది మీ యొక్క తెలివితేటల మీద ఆధారపడి ఉంటుంది. ఇక్కడ అంటే ఇక్కడ మీకు ఒక అనుమానం వస్తుంది, అక్క ఏం చెప్తున్నారు మీరు, కొంచెం అర్థమయ్యేటట్లుగా చెప్పండి అక్క అని చెప్పి. ఈ యొక్క యు అనే వ్యక్తి మీకైతే రక్త సంబంధం కాదండి. ఒకవేళ మీ యొక్క బంధువులలో ఉన్నా, లేదంటే ఒకవేళ మీ యొక్క లైఫ్ పార్ట్నర్ అయినప్పటికైనా కానీ, ఇటు ఆడవాళ్ళకైనా కానీ మగవారికైనా కానీ గుర్తుంచుకోండి, ఈ యొక్క కుంభరాశి వారి యొక్క లైఫ్ పార్ట్నర్ చెడ్డవాళ్ళు అని చెప్పి చెప్పలేము, అలా అని చెప్పి మంచివాళ్ళు అని కూడా చెప్పలేము. వీళ్ళేంటి అంటే కనుక అందితే కాళ్ళు, అందితే జుట్టు, అందకపోతే కాళ్ళు అని చెప్పి అంటూ ఉంటారు కదా, ఆ టైప్ ఆఫ్ వ్యక్తిత్వం కలిగిన వారు. వీరి యొక్క మెంటాలిటీ ఏ విధంగా ఉంటుంది అంటే కనుక అన్నీ వాళ్ళకు అనుకూలంగా ఉంటే మనతో అనుకూలంగా సక్రమంగా మాట్లాడతారు. ఒకవేళ ఏదైనా కానీ వాళ్ళ యొక్క మనసుకి మనం ఒక రివర్స్ గేర్ అనేది వేసాము అంటే ఆటోమేటిక్గా వాళ్ళ మనసులో ఉన్నవన్నీ వరదలాగా బయటకు వస్తూనే ఉంటాయన్నమాట. ఇదేంటబ్బా ఇప్పటి వరకు ఇంత సాఫ్ట్గా ఉండి ఇంతలోనే ఇంత రివర్స్ అయ్యారేంటా అని చెప్పి అనేటువంటి లైఫ్ పార్ట్నర్ ఉంటారు వీరి జీవితంలో. అంటే పూర్తిగా మనస్తత్వం అనేది డిఫరెంట్గా ఉంటుంది, వ్యతిరేకపు మనస్తత్వం. వీరు చాలా సాఫ్ట్గా, చాలా తెలివిగా, చాలా సున్నితంగా, మంచిగా, మర్యాదగా, గౌరవంగా ఉండే మనస్తత్వం వీరిదైతే, వీళ్ళు క్లాస్గా ఉంటే వాళ్ళు పక్కా మాస్గా ఉంటారనమాట. కాబట్టి ముఖ్యంగా లైఫ్ పార్ట్నర్గా ఒకవేళ మీకు యు అనే అక్షరం ఉన్న వ్యక్తి ఉన్నా కానీ, ముఖ్యంగా ఇక బయట వారు ఉన్నా కానీ, రక్త సంబంధికులలో ఉన్నా కానీ, లేదంటే కనుక ఉద్యోగం చేసే దగ్గర కొలీగ్స్ ఉన్నా కానీ, మీకు దగ్గరగా స్నేహం అనే పేరుతో ఉన్నా కానీ, ఈ యు అనే వ్యక్తి మీకు మంచి చేస్తున్నట్లుగానే ఉంటారు, మంచి చెప్తున్నట్లుగానే ఉంటారు. డబ్బు గురించి ఇలా జాగ్రత్తగా ఉండు అని చెప్పి చెప్తారు. వేరే వాళ్ళని తిడుతూ మిమ్మల్ని వెనకేసుకొని వస్తూ ఉంటారు. మీకు ఎప్పటికప్పుడు కూడా నేను అండగా ఉన్నా, తోడుగా ఉన్నా, నీకేంటి అన్నట్లుగా, నువ్వు ధైర్యంగా ఉండాలి అన్నట్లుగా వారి యొక్క మాట తీరు ఉంటుంది. ఇవన్నీ విన్నప్పుడు మీకేమనిపిస్తుంది అంటే కనుక, లేదు ఖచ్చితంగా నాకు మంచి చేయబోతున్నారు, నాకు ఇంత మంచి సపోర్ట్ దొరికింది. ఒకవేళ ఇప్పుడు లైఫ్ పార్ట్నరే అనుకోండి, నాకెంత మంచిగా అర్థం చేసుకునే లైఫ్ పార్ట్నర్ దొరికింది లేదా దొరికాడు, నాకు ఇంతకంటే ఇంకేం కావాలి అని చెప్పి వీరేంటంటే ప్రతి చిన్న విషయం పెద్ద విషయం అన్నీ కూడా వారితో పనిచేసుకుంటూ ఉంటారనమాట. వీళ్ళకేంటి అంటే డబ్బు అనేది ఎక్కువ ఆశ ఉంటుంది యు అనే అక్షరం ఉన్న వాళ్ళకి. వీరి దగ్గర డబ్బుని సేవ్ చేసుకొని ఎదుటి వాళ్ళ దగ్గర ఖర్చు చేపించాలి అనే ఆలోచన ఉంటుంది. నా దగ్గర లేనంత డబ్బు వీరి దగ్గర ఎందుకు ఉండాలి అనే స్వార్థం, అసూయ అనేవి ఉంటాయన్నమాట. కాబట్టి ముఖ్యంగా డబ్బు దగ్గర మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. యు అనే వ్యక్తి చెడ్డవారని చెప్పి నేను చెప్పట్లా, కానీ స్వార్థపరులు అని చెప్పి నేను చెప్తున్నా. స్వార్థపరులు అంటే ఇక్కడ మీ దగ్గర నుంచి ఏ కాడికి కూడా లాక్కునే విధంగానే ఉంటారు. అటు నుంచి మీకు 100లో 20% వస్తే మీ నుంచి 80% కోరుకుంటూ ఉంటారు. కాబట్టి మీ 80% మీరు నష్టపోకుండా మీరు కూడా మంచిగా ఎక్కడ వేసే దరువు అక్కడ వేసుకుంటూ ఆ 20%ని ఉపయోగించుకొని మీకు అంత జాలి, దయ, ప్రేమ, గౌరవం ఉంటే ఒక 10% ఇన్వెస్ట్మెంట్ పెట్టి మిగతా 70% పొదుపు చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. మీకు ఇక్కడ క్లియర్గా అర్థమైందని చెప్పి అనుకుంటున్నాను. ఇక్కడ యు అనే వ్యక్తి మంచితనం అనే ముసుగుతోటి మిమ్మల్ని వాడుకోవాలని చెప్పి ట్రై చేస్తారు. అలా వాడుకోవాలి అని చెప్పి ప్రయత్నించినప్పుడు ఇటు చిక్కడు దొరకడు అన్నట్లుగా మీరు తప్పించుకోవాలి. అటు మీరు వారు మీకు 100% ఉపయోగపడుతుంటే మీరు 30% ఉపయోగపడండి, అంతేకాని మీరు 100% ఉపయోగపడొద్దు. ఎందుకంటే 100% ఉపయోగపడితే చివరికి మీ చేతులు పూర్తిగా కాలిపోతాయి. చేతులు కాలిపోయిన తర్వాత ఆకులు పట్టుకుంటే లాభం ఉండదు. ఈ యొక్క యు అనే వ్యక్తి అంత తెలివిగా మనిషిని మ్యానిపులేట్ చేయగలరు. కాబట్టి ఈ యొక్క యు అనే వ్యక్తితో చాలా జాగ్రత్తగా ఉండకపోతే లైఫ్ లాంగ్ టార్చర్ ఉంటుంది. లైఫ్ లాంగ్ అనవసరంగా పెట్టానే, అనవసరంగా చేశానే, అనవసరంగా నా రూపాయి జారానే, అనవసరంగా నేను గొడవ పడ్డానే, ఇలా ప్రతీది కూడా ఈ ఫీలింగ్ మెదడులో తిరుగుతూ ఉంటుంది, ఒక పురుగు తిరిగినట్లుగా, అనవసరంగా అనవసరంగా అని. అది తలుచుకున్నప్పుడల్లా మీరు ఎంత బాధపడినా ఉపయోగం ఉండదు తర్వాత. కాబట్టి ఈ యు అనే వ్యక్తితో చాలా చాలా జాగ్రత్తగా ఉండండి. ఇక ఈ 3 రోజుల విషయానికి వస్తే మీకు వృత్తిపరంగా కానీ, ఉద్యోగపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, చిన్న పెద్ద బిజినెస్ల పరంగా కానీ కొంచెం స్లోగా నడుస్తుంది. మీరు ఆశించినంత ఫలితం అయితే ఉండదు. ఈ ఇయర్ ఎండింగ్ వచ్చేసింది ఎటు, ఇప్పుడు మనకి కొత్త సంవత్సరం ఎంటర్ అవ్వబోతుంది. 2026 నుంచి చాలా బాగుంటుంది.
కాకపోతే మీరు కొంచెం కష్టపడి ఫలితం ఆశిస్తే కుదరదండి. మీరు ఎంత కష్టపడితే అంత ఫలితం వస్తుంది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఏది కూడా ఈజీగా తీసుకోవద్దు. ఏదైనా కూడా మీ చేతుల్లోనే ఉంది. మీరు కష్టపడితేనే ఏదైనా సాధించగలరు, దక్కించుకోగలరు అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక కుటుంబ పరంగా చూసుకుంటే కొన్ని చిన్న చిన్న డిస్టర్బెన్స్, కొన్ని చిన్న చిన్న గొడవలు వస్తాయి. అనవసరంగా కోపం, ఆవేశాలకు పోవద్దు. అంటే ప్రశాంతంగా ఉండండి, సైలెంట్గా ఉండండి. మీరు ఇప్పటికే కొంచెం కోపం, ఆవేశం అనేవి ఎక్కువయ్యి కొన్ని మానసికమైన ఒత్తిడులకు, స్ట్రెస్లకు గురయ్యి కొంచెం ఇబ్బంది పడుతున్నారు మానసికంగా, శారీరకంగా. సో ఇప్పుడు అంత అతి ఆలోచన, అంత డిప్రెషన్లోకి వెళ్ళడం, దేని గురించి అయినా కానీ డీప్గా వెళ్ళి ఆలోచించడం, ఇటువంటివి ఇప్పటికైనా కానీ మానుకొని ఈరోజు ఏం జరుగుతుంది, ఏం పని చేస్తున్నాను, ఈరోజు నేను ఎంజాయ్ చేస్తున్నానా, నా పని నేను సక్రమంగా చేసుకుంటూ వెళ్తున్నానా, సరదాగా ఉన్నానా, అంతవరకే ఆలోచించుకోండి తప్ప రేపేంటి, సంవత్సరం తర్వాత ఏం జరుగుతుంది, మా పిల్లలకి ఏం జరుగుతుంది, మా పిల్లలకి మంచి మొగుడు వస్తాడా, లేదా నా కొడుక్కి మంచి భార్య వస్తుందా, వాళ్ళ చదువులేంటి, వాళ్ళ ఉద్యోగం, ఇవన్నీ వద్దు. ఎందుకంటే రేపు ఏం జరుగుతుందో మనకు తెలీదు. కాబట్టి రేపు మంచి జరుగుతుంది అనే కోరుకుందాము. ఈరోజు సంతోషంగా ఉండే ప్రయత్నం చేద్దాము. ఇలా ఉంటేనే లైఫ్ పెరుగుతుంది, ఆయుష్ పెరుగుతుంది, మనశ్శాంతి పెరుగుతుంది, స్ట్రెస్ తగ్గుతుంది, ఇంకా ఒక రూపాయి ఎక్కువ సంపాదించుకోవచ్చు. కుంభరాశి వారి దగ్గర ఉన్న మైనస్ పాయింటే ఇదండి. కుంభరాశి వారు ఈ విషయంలో మారాలి, డిప్రెషన్ తగ్గించుకోవాలి, అతి ఆలోచన తగ్గించుకోవాలి. ఏది అంటే ఒక చీర కొనాలన్నా కూడా 10 కొట్లు తిరిగి కొనే రకం ఆడవాళ్ళైతే. ఇక మగవాళ్ళైతే కనుక ఒకదాన్ని పట్టుకొని అది ఎందుకు జరగలేదా అని చెప్పి అతిగా ఆలోచిస్తూ ఉంటారనమాట. అది వద్దు. మనం ఏంటి, మన పని ఏంటి, ఈరోజు ఏంటి, ఇంతవరకే ఆలోచించుకుంటే లైఫ్ అనేది చాలా హ్యాపీగా, చాలా స్మూత్గా గడిచిపోతుంది. ఇప్పుడు ఎంత ఉన్నా కూడా అల్లుడి నోట్లో శని అన్నట్లుగా ఇప్పుడు ఏంటి అంటే కనుక మీ వాళ్ళల్లోనే మీకు శత్రువులు ఎక్కువగా ఉంటారు, నరదిష్టి ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఒక్క విషయంలో జాగ్రత్త పడండి. రోజు పడుకునేటప్పుడు రాళ్ళ ఉప్పుతో దిష్టి తీసివేసుకోండి, లేదంటే అగ్నితోటి దిష్టి తీసివేసుకోండి. శనివారం కుదిరినప్పుడల్లా ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళండి. బయటికి వెళ్ళేటప్పుడల్లా నుదుటిన సింధూరాన్ని పెట్టుకొని వెళ్ళండి. సోమవారం ముఖ్యంగా రేపు జనవరి 1 తారీఖు రోజు ఈశ్వరునికి అభిషేకం చేసి రోజును స్టార్ట్ చేయండి. ఈ కొత్త సంవత్సరం అంతా మీకు హ్యాపీగా ఉంటుంది. ఏలినాటి శని దశ గురించి బాధపడొద్దు. మూడో దశలో ఉంది కాబట్టి శని భగవానుడు వెళ్తూ వెళ్తూ మీకు మంచి చేసే వెళ్తారు. మీరేంటి అంటే నేను ఇందాక చెప్పినట్లుగా ఓవర్ థింకింగ్ మానుకోవడం, టైంకి తినడం, రోజుకి 40 నిమిషాలు వాకింగ్ చేస్తారా, యోగా చేస్తారా, ఎక్సర్సైజ్ చేస్తారా, జిమ్కు వెళ్తారా, మీ ఇష్టం అది. చక్కగా కంటి నిండా నిద్రపోవడం, తినే ఆ ఫుడ్ కూడా ఆరోగ్యకరమైన ఫుడ్ తీసుకోవడం, దేని గురించి ఆలోచించకుండా మీకు ఎవరైతే పాజిటివ్గా ఉంటారో వారితో, మీకు సంతోషాన్ని కలిగించే వారితోటి చక్కగా టైంని స్పెండ్ చేయడం. అప్పుడు ఈరోజు నేను ఏడవకుండా, ఏ ఆలోచన లేకుండా నాకు సంతోషంగా గడిచిపోయిందా, నాకు నచ్చినట్లుగా నేను గడిపానా లేదా, అదొక్కటి చూసుకోండి. వాళ్ళేమనుకుంటున్నారో వీళ్ళేమనుకుంటున్నారో, నేను ఇచ్చేస్తే వాళ్ళేమన్నా అంటారా అని భయము, అనే ఆందోళన, ఆ టెన్షన్, ఆ ఒత్తిడి ఇవి ఏవి కూడా మనసులోకి రానివ్వద్దు. ఈ యొక్క చిన్న జీవితం అనేది ఆనందకరంగా బ్రతకాలి అన్నా, లేదా ఒత్తిడికి గురి చేసుకొని లేనిపోని ఆలోచనలతోటి దిగుళ్ళతోటి నరకంగా మార్చుకోవాలి అన్న ఏదైనా కూడా అది మీ చేతుల్లోనే ఉంటుంది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. అర్థమైంది కదండి? మరి కుంభరాశి వారికి ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది, హైప్ ఇవ్వండి. కింద కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా ఓం నమః శివాయ అని చెప్పి కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు కూడా కుంభరాశి వారు కనుక చూస్తారు కాబట్టి మీకు కూడా ఈ ఆలోచనలే ఉంటున్నాయా, ఇలాగే మీరు ఆలోచిస్తున్నారా, అయితే కనుక ఎస్ అక్క మా పరిస్థితి కూడా ఇదే అని చెప్పి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా ఆ పరమేశ్వరుని ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ధన్యవాదములండి.